ఘనంగా కరణం శ్రీ వ్యాసరావు గారి పదవీ విరమణ మహోత్సవం. ఒక చురుకైన పని జీవితం వృత్తినే దైవంగా భావించి అత్యుత్తమంగా విధులు నిర్వహించి నిన్నటి రోజున పదవీ విరమణ గావించిన శ్రీ వ్యాసరావు గారు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం సెట్టూరు మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో సెట్టూరు ఎంపీడీఓ శ్రీ జిలానీ బాషా గారి అధ్యక్షతన శ్రీ కరణం వ్యాసరావు గారి పదవి విరమణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక తహసీల్దార్ శ్రీమతి ఎన్ ఈశ్వరమ్మ గారు హాజరయ్యారు. విశిష్ట అతిథులుగా డిప్యూటీ ఎంపీడీఓ శ్రీ రఘురామరావు గారు, ఏవో శ్రీనివాసులు గారు, సెట్టూరు వైస్ ఎంపీపీ కృష్ణప్ప గారు, సర్పంచ్ కుమార్ గారు, ములకలేడు ఎంపీటీసీ లింగన్న గారు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి తొలుత వక్తలు మాట్లాడుతూ శ్రీ కరణం వ్యాసరావు గారు ఈరోజు పదవీ విరమణ చేస్తుంటే కొంచెం బాధగానే ఉంది. కానీ ప్రభుత్వ ఉద్యోగం అన్న తర్వాత ఇది సాధారణంగా ఎక్కడైనా జరిగే విషయమే. కానీ తాను ఉద్యోగంలో చేరినప్పటి నుండి ఇప్పటి వరకు తన వృత్తి ధర్మం పట్ల అంకితభావంతో, క్రమశిక్షణతో ఖచ్చితమైన సమయానికి అరగంట ముందుగానే తన ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించుకుంటూ వస్తూ ప్రజలతో మమేకమై దిగ్విజయంగా తన విధులను నిర్వర్తించడం గొప్ప విషయం. సాధారణంగా పంచాయతీ శాఖలో ఒక రకం పని కాదు, వివిధ రకాల పనులు చేయాల్సి ఉంటుంది. మిగతా శాఖలో అయితే అలాంటి అవసరం ఉండదు. పని ఏదైనా సమయస్ఫూర్తితో ఆలోచించి చక్కదిద్దుకుంటూ విధులు నిర్వర్తించారు. ఈ retirement సమయంలో కూడా తాను ఇరవై సంవత్సరాల యువకుడిలా ఎనర్జెటిక్గా యాంగ్రీ యంగ్ మ్యాన్లా ఉన్నాడంటే ప్రతి విషయంలోనూ ఆహారంలో కానీ ఉద్యోగ సమయంలో కానీ అన్ని రకాల జాగ్రత్తలు పాటించి నడుచుకోవడం ద్వారానే ఈరోజు ఎంతోమందికి ఆదర్శంగా నిలిచారు. ఇంకా పలువురు ఈ మధ్య కాలంలోనే ఉద్యోగాల్లో చేరిన వారు సైతం తాను మాకెన్నో రకాల విషయాల్లో గైడుగా ఉండి మేము విధులను నిర్వర్తించడానికి సార్ అందించిన సహకారం ఎన్నటికీ మర్చిపోలేమని తెలియజేస్తూ తమ హర్షాన్ని వ్యక్తం చేశారు. శ్రీ కరణం వ్యాసరావు గారు సమాజానికి మరియు ప్రభుత్వానికి అనేక సంవత్సరాలు నిస్వార్థ సేవలను అందించారు. వారు తమ జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తున్న తరుణంలో వారి కృషిని గౌరవిస్తూ భగవంతుడు ముందు ముందు కూడా వారి జీవితంలో కోటి కాంతులు విరబూసే విధంగా అన్ని విధాల సుఖశాంతులు కల్పించాలని కోరుకుంటున్నాం అని తెలియజేశారు. ఈ ముఖ్యమైన సందర్భాన్ని పురస్కరించుకొని వ్యాసరావు సార్ గారికి ప్రత్యేకమైన హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ తెలియజేశారు. శ్రీ వ్యాసరావు గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కళ్యాణదుర్గం సబ్ డివిజన్లో జాయిన్ అయ్యారు. అనంతరం ఐదు ఒకటి రెండు వేల మూడులో పంచాయతీ కార్యదర్శిగా కంబదూరు మండలంలో విధుల్లో చేరారు. ఐదు ఒకటి రెండు వేల ఇరవై మూడులో పంచాయతీ కార్యదర్శిగా kundurpi మండలంలో విధుల్లో చేరారు. పదహారు ఎనిమిది రెండు వేల పదహైదులో పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై వరకు kundurpi మండలం kundurpi panchayat నందు ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నుండి setturu మండలం ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు setturu పంచాయతీకి పనిచేశారు. అందుకే నిన్నటి రోజున అనగా ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన పదవీ విరమణ కావడం జరిగినది. ఈ కార్యక్రమంలో తన తోటి విధులు నిర్వర్తించిన ఉద్యోగులు మరియు బంధుమిత్రులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, వ్యాసరావు గారి శ్రేయోభిలాషులు పాల్గొని పదవీ విరమణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించి దుశ్శాలువాలు కప్పి పూల ఆహారాలు వేసి బహుమతులు అందజేస్తూ ఎంతో ప్రేమ ఆప్యాయతల అనురాగాల నడుమ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
Thank you for watching. Please subscribe.